ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వ విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని బాణాసంచా దుకాణాలపై అధ్యయనం చేస్తున్నామని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం ఈ ఉదయం హైదరాబాద్లో జరగనుంది. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు, రూపొందించే విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హర్యానాలోని హిసార్లో బాబాసాహెబ్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అనేక అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ప్రసంగిస్తూ వెనుకబడిన వర్గాల సాధికారతే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా హర్యానా రాష్ట్రం చిత్తశుద్దితో పనిచేస్తోందని తెలియజేస్తూ,
बाबा साहब आम्बेडकर ने उद्योगों के विकास को सामाजिक न्याय का मार्ग बताया था। भारत में छोटी जोतों की समस्या को पहचाना था। बाबा साहब का विजन था कि उद्योगों से दलितों को ज्यादा रोजगार मिलेंगे और उनका जीवन स्तर ऊपर उठेगा।
విజన్ రెండు వేల నలభై ఏడు ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తాడికొండ మండలం పొన్నేకల్లులో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. అనంతరం ప్రజావేదిక సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. కుల వివక్షకు వ్యతిరేకంగా అంబేద్కర్ పోరాడి రాజ్యాంగంలో హక్కులను పొందుపరిచారని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
దళితులు, అణగారిన వర్గాల కోసం యుద్ధం చేసిన మహాయోధుడు అంబేద్కర్. ఈ రోజు మనందరికి హక్కులున్నాయంటే దానికి కారణం అంబేద్కర్. ఒక మేధావిగా సామాజిక న్యాయం, మౌలిక హక్కులు, సమానత్వం ఈ మూటి పైన మొత్తం ఆయన రాజ్యాంగాన్ని రాసే పరిస్థితికి వచ్చారు. రాజ్యాంగం ఒక పేపర్ కాదు, ఒక పుస్తకం కాదు, మనందరికీ ఇది ఒక పవిత్రమైన గ్రంథం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాష్ట ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి పోర్టల్ను ముఖ్యమంత్రి నిన్న హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సమస్యలకు భూభారతి శాశ్వత పరిష్కారం చూపుతుందని అన్నారు. ఆధార్ తరహాలో ప్రతి భూమికి భూధార్ను అందుబాటులోకి తెస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఈ రోజు భూమికి భూధార్ తీసుకొస్తున్నాం. ఆధారు మనిషికి ఎట్లా గుర్తింపు, భూమికి కూడా భూధార్ నెంబర్ ఇచ్చి ప్రతి కమతానికి ఒక ప్రత్యేకమైన నెంబర్ ఇచ్చి ఆ భూమి యొక్క వివరాలన్నిటి కూడా అందులో పొందుపరిచే విధానాన్ని తెచ్చుకుందాం. అందుకే రాబోయే రోజుల్లో ప్రతి భూమిని పక్కాగా కొలతలేసి హద్దులు నిర్ణయించి దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలకు తావు లేకుండా, ఎలాంటి వివాదాలకు చోటు లేకుండా మన చట్టాన్ని బలోపేతం చేసుకుందాం.
ఎన్టీఆర్ జిల్లాలో మూలపాడు సమీపంలో క్రీడానగరం నిర్మించనున్నామని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. జిల్లాలోని ఇబ్రహీంపట్నం గ్రామీణ మండల పరిధిలోని చిన్నలంక, తాటికొండ, పెదలంక భూములను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ క్రీడానగరం అభివృద్దికి నదీ ప్రవాహానికి ఆటంకం లేకుండా మెరక భూములను ఎంపిక చేస్తున్నామని చెప్పారు. కృష్ణానది లంక భూముల్లో రెండు వేల ఎకరాల్లో క్రీడానగరాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్, జలవనరుల శాఖ అధికారులు, ఇతర అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నామని, ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామివారి బ్రహ్మోత్సవాలు చక్రస్నానంతో నిన్న శాస్త్రోక్తంగా ముగిశాయి. ఆలయ సమీపంలోని పుష్కరిణిలో చక్రస్నాన ఘట్టాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం, చక్రతాళ్వార్కు అభిషేకాలు చేశారు. అనంతరం వేద మంత్రోచ్చారణల మధ్య చక్రస్నానం నిర్వహించారు. రాత్రి ధ్వజావరోహణ ఘట్టం నిర్వహించి గరుడ పటాన్ని అవనతం చేయడంతో శ్రీ కోదండరాముడి బ్రహ్మోత్సవాలు ముగిశాయని అర్చకులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లోని బాణాసంచా దుకాణాలపై అధ్యయనం చేస్తున్నామని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. అనకాపల్లి జిల్లాలో బాణాసంచా ప్రమాదంపై మంత్రి నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆమె పాతికేయులతో మాట్లాడుతూ బాణాసంచా ప్రమాద ఘటనపై విచారణ కమిటీ నివేదిక ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు. మృతుల కుటుంబాలు ఒక్కింటికి పదిహేను లక్షల రూపాయలు, క్షతగాత్రులకు లక్ష రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని మంత్రి తెలియజేస్తూ,
విచారణ స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ దాని మీద కంప్లైంట్ కూడా ఫ్లోట్ చేశాము. ప్రాథమిక విచారణలోని ఉన్న అనుకున్న అంటే లైసెన్స్ పరంగా ఉన్న మెటీరియల్ కన్నా ఎక్కువ మెటీరియల్ ఉందని కొంత ప్రాథమిక విచారణలో తేలింది. వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా ఫ్లోట్ చేశాం. ఇద్దరిని ఏ వన్ ఏ టూ, ఒకరు అయితే చనిపోయారు, ఇంకొకరు హాస్పిటల్లో ఉన్నారు. జానకిరామన్న ఆయన హాస్పిటల్లో ఉన్నారు ఈ రోజు. ఆయన ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ తో ఆయన కూడా కొంచెం సఫర్ అవుతున్నారు. ఈ రోజు నిన్న గవర్నమెంట్ మీ అందరికీ తెలుసు, చనిపోయిన వాళ్ళందరికీ కూడా పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం, అదేవిధంగా పీఎం నుంచి కూడా ప్రధానమంత్రి గారు కూడా రెండు లక్షల రూపాయలు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
తెలంగాణ కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం సీఎల్పీ ఈరోజు జరగనుంది. శంషాబాద్లో ఉదయం పదకొండు గంటలకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సీఎల్పీ సమావేశం జరగనుంది. ఇందులో నాలుగు అంశాలపై ప్రధానంగా భూభారతి, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్లు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చర్చించే అవకాశముందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ మేరకు పార్టీ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు ప్రభుత్వ విప్ సమాచారం అందజేశారు. రాష్ట అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తోందని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరు రైల్వే స్టేషన్ను ఆయన నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా స్టేషన్లో జరుగుతున్న అభివృద్ది పనుల పురోగతిని రైల్వే అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ పాతికేయులతో మాట్లాడుతూ Tirupati Katpadi railway line doubling వల్ల చిత్తూరు పార్లమెంటు అభివృద్ది వేగవంతమవుతుందని అన్నారు. మరో రెండేళ్లలో పనులు పూర్తి అవుతాయని, దీనివల్ల వాణిజ్య అవకాశాలు మెరుగవుతాయని తెలిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో రానున్న మూడు రోజులు ఈదురుగాలులు, ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
మరోవైపు తెలంగాణలోనూ ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన తొలి రాష్టం తెలంగాణ అని జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన జీవోని మంత్రి నిన్న విడుదల చేశారు. అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వర్గీకరణపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి విస్తృతంగా అధ్యయనం చేశామని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కేంద్ర ప్రభుత్వ విధానాలు అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని బాణాసంచా దుకాణాలపై అధ్యయనం చేస్తున్నామని హోంశాఖ మంత్రి వి అనిత తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం ఈ ఉదయం హైదరాబాద్లో జరగనుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.